Hi friends, welcome to more YouTube channel. ఈరోజు వీడియో వచ్చేసరికి మా ఊరు ఆంజనేయ స్వామి గుడికి భూమి పూజ అయితే మొదలు చేశారు. ఎందుకంటే గుడి కట్టించడానికి ఊరు పెద్దలు అయితే నిర్ణయించారు. మా ఊరే కాకుండా పక్కన ఉన్న కదిగంచర్లో కూడా చందా చెల్లించడానికి పెద్దలు మాట్లాడుకున్నారు. కాబట్టి ఈరోజు భూమి పూజ స్టార్ట్ అయింది. ఈరోజంతా పెద్దలు కూకొని భూమి పూజ చేపిస్తున్నారు. త్వరలో గుడి కూడా రెడీ అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, పూజ అయితే స్టార్ట్ అయింది.
అదే అయిపోవాల.
ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో.